ఏం కావాలా?
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి, అలాగే ముర్రలతో ఉన్నటువంటి.
దూరం ఉండు, దూరం ఉండు. చెయ్యి ఇట్లా ఇట్లా అన్న, దూరం ఉండు.
ఏమైనా అంటదే? అంటదే ఏముంది కదా.
సంతలా నువ్వు చెయ్యి ఇట్లా ఇట్లా అంటే అవి చెప్పలేము, పట్టించిపోయాడే.
అదే అదా. ఫ్రెండ్స్, మరి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూశారు కదా దూడల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి రేట్ ఇవి?
1.45.
1.45. ఫ్రెండ్స్, మన లైవ్ రేట్ వచ్చేసి 1,45,000, 1,45,000 చెప్తున్నారండి. రెండు కూడా రెండు పళ్ళతో ఉన్నాయా?
రెండు రెండు ఉన్నాయి.
అదే మరి సైన్ అయినా మన దూడలు లైట్గా ఎద్దుల బండి గుంటకులో జబర్దస్త్ పోతాయా?
ఎద్దుల బండి, గిద్దల బండి, గుంటికలు అన్ని పై.
అన్ని పోతున్నాయా? మరి ఎక్కడి నుంచి వచ్చారు?
కోటకొండ.
కోటకొండ గ్రామం, మండలం దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
దేవనకొండ మండలం,
రైతులనే వ్యాపారమా యజమాని?
వ్యాపారమే.
మీరేనా యజమాని, బయట పోయినారా?
రేటు వినలే.
అవునవునా, మీరు అంత ఒకటేనా? ఇది ఒక కడేనా ఆయనకు సంబంధించి ఇంకొక ఏమైనా ఉన్నాయా? ఈ కాడే ఫ్రెండ్స్, మరి ఒంగోలు కడలు ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
6-6.
6-6 పళ్ళతో ఉన్నాయా? సేద్యపు కడలే కదా బాబోతాయా భరోసా?
బాగోతాయి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? సేమ్ లొకేషనా?
కోటకొండే.
అంతా ఇద్దరిది ఒకటేనా? మీ పేరు?
రంగడు.
రంగడు. మరి ఏమైనా రైతులు ఇంటికాడికి వస్తే ఒకవేళ ఏమైనా గుంటుకులు ఎద్దుల బండి కట్టి చూపించే అవకాశం ఉంటుందా?
చూపిస్తాం.
చూపిస్తారా? మరి మీ నెంబర్ చెప్పిన.
888 68 39 246.
8 8 68 39 2 4 6. రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది, ఫిక్స్ రేట్ ఏం కాదు కదా నువ్వు చెప్పిందేమి. రైట్. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మాత్రం పర్లేదు సైజులతో నిండిపోయని చెప్పుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి పళ్ళ సైజు కానీ పాల పాలు కానీ కిలారి దూడలు వీడియో కూడా ఆల్రెడీ చేసి ఉంచాను. మరి ఇంకొక విషయం ఏమిటంటే రేట్లు కూడా అదే విధంగా హోరాహోరీగా అయితే బేరాలు జరుగుతున్నాయి. మరి thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.